ముక్త్యాల గ్రామం, దీనిని పూర్వం ముక్తేశ్వరపురం అనే గ్రామం పేరుతో పిలిచేవారు. ఇది రాజుల పరిపాలనలో వర్ధిల్లినది. ముక్త్యాల రాజావారంటే తెలియని వారుండరు. ఈరోజు కృష్ణానదిలో ఉన్నటువంటి శివాలయాన్ని చూడటానికి వచ్చాం. నా చిన్నప్పటి నుంచి వింటున్న మాట, ఆరు నెలలు నీళ్ళల్లో, ఆరు నెలలు ఒడ్డు మీద ఉంటుంది అని. ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు, కానీ ఈ రోజైతే నీళ్ళల్లోనే ఉంది. అలాగే ముక్త్యాల రాజాగారు అంటే తెలియని వారు ఉండరు. వారి పరిపాలనలో అమరావతి వరకు వారి ఆధీనంలోనే ఉండేది. నాగార్జున సాగర్ నిర్మాణానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి లక్షల రూపాయల డబ్బులు ఖర్చు చేసినటువంటి ముక్త్యాల రాజాగారి కోట కూడా చూసే ప్రయత్నం చేద్దాం. అలాగే నీళ్ళల్లో ఉన్నటువంటి ఆ శివయ్యను కూడా దర్శించుకుందాం. ముక్త్యాల రాజాగారి కోట దగ్గరికి వచ్చాం, కానీ కోట లోపలికి ఎవరికీ ప్రవేశం లేదు, బయట నుంచి చూడటం మాత్రమే. అలాగే బయట చూసినట్లయితే రాజాగారు రాణి గారి యొక్క ఫోటోలు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం కోట చూసినట్లయితే చాలా ప్రాచీనమైనది. ఎవరికి లోపలికి అనుమతి లేదు కాబట్టి బయట నుంచి వీడియో తీసుకుని రావటమే. కృష్ణా నదిలో కృష్ణమ్మ ఒడిలో ఉన్నటువంటి శివయ్య, ఆ శివాలయాన్ని దర్శించుకుందామని వస్తే ఆ శివయ్య కృష్ణమ్మ ఒడిలో ఉన్నారు. దర్శనం కష్టం. ఇక్కడ చూస్తే మాదిపాడు ఎదురు ఒడ్డు, అక్కడ నుండే ఒక బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది మాదిపాడికి ముక్త్యాలకు మధ్య. ఆ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే రాకపోకలు చాలా ప్రశాంతంగా చాలా ఈజీగా ఉంటాయి. ఈ పుష్కర ఘాటులో రోజు వందల మంది పెద్దలకి పిండ ప్రదానం చేయడానికి వస్తారు. మహాశివరాత్రి పర్వదినాన ఇసుకేస్తే రాలని జనసంద్రంతో నిండి ఉంటుంది. ఈ